Nandyal జిల్లా మహానంది మండలం గాజులపల్లె సమీపంలో గూడ్స్ రైలు గేదెలను ఢీకొట్టడం వల్ల వేగంగా వస్తున్న రైలు పట్టాలను తప్పి నిలిచిపోయింది. నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లె సమీపంలో గూడ్స్ రైలు అతివేగంగా వెళ్తూ మేత కోసం అడవిలోకి వెళ్లే గేదెలు రైలు పట్టాల మీదకు రావటంతో ప్రమాదం జరిగింది. గేదెలను రక్షించడానికి రైలు డ్రైవర్ ప్రయత్నించగా వేగానికి గూడ్స్ రైలు పట్టాలు తప్పి నిలిచిపోయింది. రైలు రెండు గేదెలను ఢీకొట్టడంతో మృతి చెందాయి. రైల్వే సిబ్బంది గూడ్స్ రైలును పట్టాల మీద నుండి తప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వేగంగా వెళ్లే రైలుకు ఒక్కసారిగా బ్రేకులు వేయటంతో రైలు పట్టాలు తప్పినట్లు రైల్వే సిబ్బంది పేర్కొన్నారు.
పొరపాటున గేట్లు అయితే కనుక.
హాయ్ అండి, subscribe to Nandyal communication.